నమస్తే కార్మిక సోదరిమణులారా, సోదరులారా, నా పేరు పుట్ట ఆంజనేయులు, కార్మిక వర్గ పక్షపాతి, CPM పార్టీ Wanaparthy జిల్లా కార్యదర్శి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ సంబంధించి కార్మికులు పోరాడుతున్నారు. దానికి సిపిఎం సంపూర్ణంగా మద్దతిస్తుంది. ఆ విషయం పైన అందులో భాగంగా పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవైలో పార్లమెంటులో ఆమోదం పొంది రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఇరవై ఒకటి నుండి అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఐక్య పోరాటం నిర్వహిస్తున్నారు. దానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. అసలు పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై ఏం చెప్తుంది? ఈ దీంట్లో కార్మిక చట్టాలు, పాత చట్టాలు ఏమున్నాయి, వాటిని ఎందుకు రద్దు చేశారు, దాంట్లో ఉన్న మర్మం ఏంటి, మనము పరిశీలన చేసేందుకు కొన్ని విషయాలు మీ ముందు చెప్తాను. ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది, బ్రిటిష్ పరిపాలనా కాలంలో. అదేవిధంగా ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ స్టాండింగ్ ఆర్డర్స్ పంతొమ్మిది వందల నలభై ఆరు, పారిశ్రామిక ఈ సంబంధాల ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రియల్ కోడ్ సంబంధించి పంతొమ్మిది వందల నలభై ఆరు అంటే స్వాతంత్రానికి ముందే రావడం జరిగింది. మూడవది పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మూడు చట్టాలను రద్దు చేసి ఇప్పుడు నరేంద్ర మోడీ ఈ పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవైని తీసుకురావడం జరిగింది. దీని గురించి మోడీ యొక్క ప్రచారం చాలా బ్రహ్మాండంగా కార్మికులకు చాలా మేలు జరుగుతుంది అని ఊదరగొడుతున్నారు. కాబట్టి దీంట్లో వాస్తవంగా కార్మికులకు ఏమన్నా లాభం ఉందా, యజమానుల లాభాల కోసమే నరేంద్ర మోడీ పనిచేసిండా అనేది మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో మామూలుగా రెగ్యులర్ ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉండేది. ఉద్యోగం ఉద్యోగం వచ్చిందంటే పర్మనెంట్ అయ్యేది. కానీ నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్ వల్ల ఉద్యోగం పర్మనెంట్ కాదు, ఇది ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంటు. అంటే యజమానికి కార్మికునికి మధ్య ఒక ఒప్పందం, రాతపూర్వకమైన ఒప్పందం ప్రకారము ఆరు నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు, రెండేళ్ళు ఉండొచ్చు, ఐదేళ్ళు ఉండొచ్చు. ఒప్పందం చేసుకొని ఆ ఒప్పంద కాలం వరకు అతను పనిచేసి అతను దిగిపోవాలి. అతను దిగిపోయినాక ఎక్కడ పని దొరుకుతుందో తెలియదు. అభద్రతా భావంతో కార్మికుడు జీవించాలి.
గతంలో చంద్రబాబు నాయుడు చెప్పిండు, అభద్రతా భావంతో జీవించిన వాళ్ళే బాగా పనిచేస్తారని. వాళ్ళకు మాత్రము, ఈ రాజకీయ నాయకులకు మాత్రము అభద్రత ఉండొద్దు, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మేమే ఉంటాం, మేమే ఉండాలి అనే పద్ధతిలో కోరుకునే నాయకులు, ఉద్యోగస్తులు మాత్రము అభద్రతతో ఉండాలి, అతి తక్కువ కాలంలో దిగిపోవాలి. కాబట్టి వీళ్ళ యొక్క వర్షన్ ఏ పద్ధతిలో ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ ఫిక్స్డ్ టర్ము ఎంప్లాయ్మెంటు సంబంధించి చూస్తే రెండు వేల మూడులో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు బీజేపీ ప్రభుత్వము ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంటు చట్టం కాకుండానే దీన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా అమలు చేయడం జరిగింది. దీన్ని రెండు వేల నాలుగులోన వామపక్షాల మద్దతుతో, కమ్యూనిస్టు పార్టీల మద్దతుతో అరవై నాలుగు మంది ఎంపీలు కమ్యూనిస్టులకు, సిపిఎంకు, సిపిఐకి, ఎంఎల్ పార్టీలకు ఉండడం వల్ల, ఈ కమ్యూనిస్టులు మద్దతు ఇవ్వడం వల్ల వాళ్ళు సంబంధించి చేసిన ఒత్తిడి, పార్లమెంటులో చేసిన ఒత్తిడి, బయట చేసిన ఒత్తిడితో ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వెనక్కి కొట్టడం జరిగింది. అది ఉపసంహరించుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి దాన్ని చట్టరూపం తీసుకురావడం జరిగింది. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది చట్టరూపం తీసుకురావడం జరిగింది. ఇది కార్మికులకు చాలా మేలు చేస్తుంది అనే పద్ధతుల్లో తప్పుడు ప్రచారం చేయడం అనేది జరుగుతూ ఉంది. మనం అర్థం చేసుకోవాలి. ఈ నరేంద్ర మోడీ యొక్క గోడి మీడియా చెప్తున్నది ఏంటి అని అంటే, ఒక సంవత్సరానికే గ్రాట్యుటీ వస్తుంది వస్తుంది అంటున్నారు. సంవత్సరం తర్వాత డ్యూటీ చేసిన వాడికి గ్రాట్యుటీ లేదు, సంవత్సరం వరకే గ్రాట్యుటీ. రెండేళ్ళు చేస్తే ఏది లేదు, ఐదేళ్ళు చేస్తే ఏమి లేదు. కాబట్టి కార్మిక ప్రయోజనానికి కాకుండా యజమాని యొక్క ప్రయోజనానికి అనుకూలంగా ఈ చట్టం సంబంధించి తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా సూపర్వైజర్ పేరుతో వచ్చిన కార్మికుణ్ణి పద్దెనిమిది వేల రూపాయలు వేతనము అంతకన్నా ఎక్కువ తీసుకుంటే అతను సూపర్వైజర్ అవుతాడు. అతను కార్మికుల యొక్క కేటగిరీ నుండి బయటికి పోతాడు. అతనికి ట్రేడ్ యూనియన్ చట్టాలు వర్తించవు. అతను సూపర్వైజర్గా కుక్కిన పేను లేక యాజమాన్యం చెప్పినట్టు వినుకుంటూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ చట్టాలు వాళ్లకు వర్తించకుండా డెబ్బై నాలుగు శాతం కార్మికులకు, పారిశ్రామిక కార్మికులకు ఈ కార్మిక చట్టాలు వర్తించకుండా ఈ సూపర్వైజర్ పేరుతున్న వాళ్ళను పక్కన పెట్టడం అనేది జరుగుతుంది. ఇది కార్మికులకు వ్యతిరేకంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. తర్వాత గతంలో వంద మంది పనిచేసే పరిశ్రమ కార్మికులు సంబంధించి పనిచేస్తుంటే ఆ పరిశ్రమను మూత వేయాలంటే, లేదు ఆ పరిశ్రమను రిట్రెంచ్ చేయాలంటే, లే ఆఫ్ చేయాలంటే, కార్మికులను తొలగించాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొనే ఆ పద్ధతులు చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు దాన్ని మూడు వందల మందికి పైగా కార్మికులు పనిచేస్తుంటేనే వారికి మాత్రమే ఈ ప్రభుత్వంతో అనుమతి తీసుకోవాలి. రెండు వందల తొంభై తొమ్మిది మంది కార్మికులు పనిచేస్తున్నా ప్రభుత్వం అనుమతి లేదు, ఇష్టానుసారం కార్మికులను తొలగించవచ్చు, ఆ పద్ధతిలో మూసివేయచ్చు, పన్ కంపెనీ మూసివేయచ్చు, ఏమైనా యజమానికి లాభానికి అనుగుణంగా చేయొచ్చు అనేది ఈ చట్టం చెప్తుంది. కాబట్టి ఇది ఎట్లా లాభం కార్మికులకు? అదేవిధంగా ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరుగుతుంది, పెరిగింది ఇప్పటికే. ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల తక్కువ మంది కార్మికులతో ఎక్కువ ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. కాబట్టి వంద మంది కాదు, ఇంకా తక్కువ మంది కార్మికులు పనిచేస్తున్నా వాళ్లకు సంబంధించి అయినా కూడా ప్రభుత్వం అనుమతి తీసుకొని ఈ రిట్రెంచ్మెంట్ కానీ, లేఆఫ్ కానీ, మూసివేత కానీ, కార్మికులను తొలగించేది కానీ చేయాలి. కానీ అది వంద నుంచి మూడు వందలకు పెంచడం అంటే ఎవరి లాభాల కోసము ఇది చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మామూలుగా ఇదేంటంటే హైర్ అండ్ ఫైర్ అంటే అవసరం ఉన్నప్పుడు తీసుకోవడం, అవసరం లేనప్పుడు తొలగించడం. టీ గ్లాస్ తాగుతాము, తాగి పారేస్తాము. ఆ పద్ధతిలో ఇది తప్ప వేరే కాదు. ఇది కార్మికులకు భద్రత ఇవ్వకపోగా కార్మికులకు భద్రతకు వ్యతిరేకంగా ఇది పనిచేస్తుంది. ఈ కోడు ట్రేడ్ యూనియన్ ఏర్పాటుకు కూడా ప్రమాదకరంగా ఉంది. ఈ కా ట్రేడ్ యూనియన్ చట్టం ప్రకారము ఏడు మంది కార్మికులు సిద్ధమయ్యి సంతకాలు చేసి లేబర్ డిపార్ట్మెంట్కు సంబంధించి రిజిస్ట్రేషన్ కోసం ఇస్తే సంఘం అవుతుంది. కానీ ఇప్పుడు ఈ లేబర్ కోడ్ వల్ల అట్లా లేదు. రిజిస్ట్రేషన్ను కానీ అదేవిధంగా రిజిస్ట్రేషన్ కొనసాగించడం కానీ చాలా కఠినతరం చేయడం అనేది జరిగింది. రాబోయే కాలంలో కార్మికులు, ఒక సంస్థలో పనిచేసే కార్మికులు పది శాతం మంది, మొత్తం కార్మికుల్లో పది శాతం మంది అయినా లేదంటే వంద మంది కార్మికులైనా ఏది తక్కువైతే అది ఆ పద్ధతుల్లో ఏంటంటే కార్మికులు సంతకాలు చేసి ఇస్తేనే సంఘం రిజిస్ట్రేషన్ అవుతుంది, లేదంటే అది రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది. అందులో కంపెనీలో కార్మికులు కొంతమంది తొలగించబడ్డా, కార్మికులు ఆ సంఖ్య వంద నుంచి తగ్గిపోయినా ఆ సంస్థ ఉండదు, ఆ రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది, రెన్యువల్ కూడా జరగనీయరు. ఈ పద్ధతిలో ఇది చేస్తున్నారు. అదేవిధంగా గతంలో గత చట్టంలో కార్మిక సంఘాలకు సంబంధించి సంస్థ ఆ ఫ్యాక్టరీ లో పనిచేసే కార్మికులతో పాటు ఆ వివిధ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులతో పాటు బయటి వారిని యాభై శాతం వరకు కంపెనీ ఆ కార్మిక సంఘం సంబంధించి కార్యవర్గంలో ఉండొచ్చు అనేది చట్టంలో ఉంది. కానీ ఇప్పుడు లేదు. అది ఐదు మందికి కన్నా ఎక్కువ ఉండడానికి వీలు లేదు, అంతకన్నా తక్కువనే ఉండాలి. అంటే యజమానికి భయపడి వాడు బతకాలి, వాళ్ళు ఈయన కార్మికులు ఈయన తిరగబడితే వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతవి. కాబట్టి భయం భయంతోన ఇది చేయాలని ప్రయత్నం చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా సమ్మె సమ్మె హక్కు ఈరోజు రద్దు చేయడం అనేది జరుగుతుంది. సమ్మె గతంలో ఈ పద్నాలుగు రోజుల ముందు కార్మికులు సంబంధించి పబ్లిక్ యూటిలిటీ సర్వీసులో మాత్రం పద్నాలుగు రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి పోవచ్చు. మిగతా రంగాలలో సమ్మె నోటీస్ ఇవ్వకుండా వెంటనే సమ్మెలోకి పోవచ్చు. కానీ ఇప్పుడు అన్ని రంగాలు ఈ పబ్లిక్ యూటిలిటీ సంబంధించిన సంస్థ కానీ లేదు బయటి వేరే ఏ సంస్థలైనా కానీ అవి సమ్మెలోకి పోవాలంటే అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి అది పోవాలంటే ఆ వారం పది రోజులు చర్చలు జరుపుకొని అది పరిష్కారం చేసుకోవాలి. యజమానులు చెప్పినట్లు వినాలి, కుక్కిన పేరు లేక పడి ఉండాలి. లేదు అని సమ్మె చేస్తే సమ్మె చేసిన వాళ్ళను కానీ, సమ్మెను ప్రోత్సహించిన వాళ్ళను కానీ, సమ్మెకు ఆర్థికంగా సహకరించిన వాళ్ళను కానీ ఈ సమ్మె సంబంధించి విచ్ఛిన్నం చేయడము, సమ్మె చట్టవిరుద్ధం అని చెప్పి ప్రకటించడం, వాళ్లకు జుర్మానా వేయడం, వాళ్ళను జైలుకు పంపడం ఈ పద్ధతిలో చేయాలని ఈ పద్ధతిలో ఇది చేస్తుంది. అరవై రోజుల లోపల వాళ్ళు ఎవ్వరు కూడా సమ్మెలోకి పోనీకే వీల్లేదు. ఆ పద్ధతిలో సమ్మెలోకి పోతే వాళ్ళకు సంబంధించి ఉద్యోగ భద్రత ఉండదు, వాళ్ళని మళ్ళీ తొలగించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పద్ధతుల్లో ఈ పారిశ్రామిక సంబంధాల కోడు ఏ రకంగా కార్మికులకు లాభం, ఇది యజమానులకు లాభం తప్ప కార్మికులకు లాభం కాదు. కాబట్టి కార్మిక వర్గం సరిగ్గా అర్థం చేసుకొని పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.